క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదువుకుందాం. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలీలలోనైనను ఇంత గొప్ప విశ్వాసమును నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. ప్రియులారా, యేసు ప్రభువారు ఈ లోకంలో మానవునిగా ఉండి సేవ పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయా ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నప్పుడు అనేకులు ఆయనను దర్శించటము వస్తూ ఉన్నారు. అలాంటి వారిలో కొందరి యొక్క విశ్వాసమును ఆయన చూచాడు. ఇంకా కొందరి యొక్క అవిశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపడుతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్నటువంటి జన సమూహం అంతటిని కూడా చూచి, ఇశ్రాయేలీలలోనైనను ఇంత గొప్ప విశ్వాసమును నేను చూడలేదు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. మరికొందరి యొక్క అవిశ్వాసాన్ని చూచి ఏమంటూ ఉన్నాడంటే, మార్కు సువార్త 6వ అధ్యాయము 5వ వచనంలో, అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజేయలేకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడినట్లుగా బైబిల్ గ్రంథం మనకు వ్రాయబడి ఉంది. ప్రియులారా, దేవుని యొక్క సాక్ష్యం పొందుకోవడము ఎంతో గొప్ప భాగ్యము. మనుషులు మనలను పొగిడినప్పుడు ఎంత సంతోషిస్తాము. అలాగే మన జీవితంలో ఈ లోకంలో ధన్యమైపోయిందని చెప్పేసి మురిసిపోతూ సంతోషపడిపోతూ ఉంటాం. మరి దేవుడే సాక్ష్యం పలికితే ఇక మన జీవితాలు ఇంకా ఎంత సంతోషం పొందుకుంటామో కదా. అయితే ఒక అన్యుడు, యూదుడు కానటువంటి వ్యక్తి, అయితే యెహోవా దేవుని ఎరుగనటువంటి శతాధిపతి యొక్క విశ్వాసాన్ని బట్టి, ఆ విశ్వాసకు ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆ యొక్క విశ్వాసాన్ని చూసి యేసు ప్రభు వారు ఆశ్చర్యపడుతూ ఉంటాడు. శతాధిపతి అనగా 100 మంది సైనికులకు అధికారి. అతని యొక్క విశ్వాసమును ఇంకా వ్యక్తిత్వాన్ని అదంతా వినడం వలన నిజ దేవుణ్ణి తెలుసుకుని దేవుని పైన ఉంచినటువంటి నమ్మకం వంటి మా నమ్మకాన్ని చూసి యేసుక్రీస్తు వారు ఆశ్చర్యపడుతూ ఉన్నాడు.
అయితే శతాధిపతి అయినటువంటి ఇతనికి ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప విశ్వాసాన్ని చూసి యేసు ప్రభువారు ఆశ్చర్యపడ్డారు. అయితే దేవుని ప్రజలుగా పేరు పెట్టబడినటువంటి ఇశ్రాయేలీల ప్రజలే ఐగుప్తు దేశ బానిసత్వం నుండి వారిని విడిపించడం కోసము ఆయన చేసినటువంటి అద్భుతాలను చూసి కూడా ఆయన యొక్క మహత్కార్యాలను, ఆయన యొక్క స్వభావాన్ని ఇవన్నీ తెలుసుకొని కూడా ఆయన యందు వాళ్ళు సంపూర్ణ విశ్వాసం చూపలేకపోయారు. మరి కానీ అన్యుడైనటువంటి ఇతను, ఈ శతాధిపతి, ఆయన సర్వశక్తిమంతుడని వినుట వలన ఆయన యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచాడు. అయితే లూకా సువార్త 7వ అధ్యాయము మొదటి 10 వచనాలను మనం ధ్యానించినట్లయితే కపెర్నహూము నివాసి అయినటువంటి ఈ శతాధిపతి యేసు ప్రభు వారి ప్రజలకు బోధించుచున్నటువంటి బోధనను చూశాడు. ఇంకా చేస్తూ ఉన్నటువంటి ఆశ్చర్య కార్యాలను గురించి విన్నాడు. ఆయన నిజ రక్షకుడు అని చెప్పేసి విశ్వసించాడు. ఆయన శక్తిని ఆశ్రయించి తన దాసుని స్వస్థపరచుకున్నాడు అని చెప్పేసి యేసుక్రీస్తు వారిని స్వయంగా చూడకపోయినప్పటికీ కూడా ఆయనను, ఆయన చేసేటువంటి అద్భుతాలను గురించి విని విశ్వసించాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును అని వ్రాయబడింది. అంతేకాకుండా వారు విశ్వసింపని వారికి ఎలా ప్రార్థన చేయుదురు చెప్పండి? విననిటువంటి వానిని ఎట్లు విశ్వసిస్తారు? ప్రకటించువాడు లేకుండా ఎట్లు వారు వింటారు చెప్పండి? రోమాపత్రికలో మనం సెలవిస్తూ ఉంది. ఈ విధముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు తాను ఈ లోకంలోనికి వచ్చి దేవుని రాజ్యం యొక్క సువార్తను గురించి ప్రకటిస్తూ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ కపెర్నహూములోకి వచ్చినప్పుడు అదే ఊరిలో ఉన్నటువంటి ఈ యొక్క అన్యుడైన శతాధిపతి యేసు ప్రభువుని గురించి, ఆయన బోధలను గురించి, ఆయన చేస్తున్నటువంటి అద్భుతాలను గురించి విని ఆయన శక్తిని తెలుసుకుని ఆయనను విశ్వసించి తన ఆత్మను రక్షించుకున్నాడు. ఆ సమయంలో తనకు ప్రియమైనటువంటి తన దాసుడు రోగి చావడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు మాత్రమే తన దాసుని స్వస్థపరచగలడని నమ్మి ఆశ్రయించాడు, తన దాసుని రక్షించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వినిపించినటువంటి మాటలను మనము 6వ అధ్యాయంలో 6వ వచనంలో మనము చదువుతూ ఉన్నాం. పాత నిబంధనల్లో దేవుడు తన మాటలు 10 ఆజ్ఞల ద్వారా బయలుపరిచాడు. అదే రీతిగా యేసుక్రీస్తు వారు 2 ఆజ్ఞలుగా బోధించాడు. అవేమిటి అంటే, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైనటువంటి ప్రభువును ప్రేమించవలెను అని చెప్పేసి. ఇక ఇది ముఖ్యమైనటువంటిది. ఇంకా మొదటి ఆజ్ఞ ఉంది అని చెప్పేసి. తర్వాత రెండవదిగా చూస్తే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఇది రెండవ ఆజ్ఞ, దాన్ని లాంటిదే ఇది కూడా. అయితే ఈ రెండు ఆజ్ఞలను ధర్మశాస్త్రం అంతటికి ఇంకా ప్రవక్తలకును ఆధారమై ఉందని మత్తయి సువార్తలో మనము చదువుకుంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, దేవుడు తన ప్రజలు తన ఆజ్ఞలు పాటిస్తూ ఏ రీతిగా జీవించాలని కోరుకుంటూ ఉన్నాడో ఆ జీవిత విధానము అన్యుడైనటువంటి శతాధిపతిలో చూశాడు. అయితే తన పూర్ణ ఆత్మలోను పూర్ణ మనసుతోనూ దేవుడు సర్వశక్తిమంతుడని ఎరిగి నిజ రక్షకుడైనటువంటి యేసు ప్రభువును తన జీవితానికి రక్షకుడిగా అధిపతిగా అంగీకరిస్తూ యేసుక్రీస్తును ప్రభు మాటలతో దయ ఉందని చెప్పేసి శక్తి ఉందని చెప్పేసి తెలుసుకున్నాడు. ఆయన ఒక మాట ద్వారా సర్వ సృష్టిని కలిగించినటువంటి దేవుడని తెలుసుకున్నాడు. ఆయన మాటలో దయ ఉంది, సత్యము ఉంది. అవే కాకుండా పాప రోగాలను కూడా స్వస్థపరచగలిగేటువంటి గొప్ప శక్తి ఉందని తెలుసుకున్నాడు. అంతేకాకుండా యేసు ప్రభు యొక్క మాట అద్భుతమైనటువంటి శక్తిని గురించి విని ఒక మాట ద్వారా సర్వ సృష్టిని చేసినటువంటి దేవుడని ఆయన ఉన్న చోటు నుండి కాకుండా ఒక మాట సెలవిస్తే చాలు, ఒకసారి తన వైపు చూస్తే చాలు అని చెప్పేసి అనుకొని యేసయ్యను తన దాసుని స్వస్థపరచమని వేడుకుంటూ ఉన్నాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనేటువంటి ఆజ్ఞను కూడా నెరవేర్చాడు. మనము బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే ఈ ఆజ్ఞలు దేవుడు ముఖ్యంగా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు పాటించుకోవటానికి ఇచ్చేశాడు. కానీ వారు మాత్రము వాటిని పాటించలేకపోయారు. అన్యుడైనటువంటి శతాధిపతి ఆయన మాటలు విని వాటిని పాటించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందుకే యేసయ్య అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలీలలోనైనను ఇంతటి విశ్వాసము చూడలేదు అని చెప్పేసి. యేసుక్రీస్తు వారు శతాధిపతిలో గొప్ప విశ్వాసి ఉండవలసినటువంటి లక్షణాలను, ఇంకా ఆత్మఫలములైనటువంటి ప్రేమ, సంతోషము, సమాధానము, ఇంకా దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచి మనసు, సాత్వికము, ఆశా నిగ్రహము, వీటన్నింటిని కూడా చూశాడు. దేవుడు ప్రతి ఒక్క విశ్వాసికి ఈ ఆత్మఫలాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాడు. అయితే శతాధిపతిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను మనం ఇప్పుడు చూస్తే మొదటిగా ప్రేమ కలిగినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. తన దాసుడైనటువంటి పనివాడు అనారోగ్యంలో ఉన్నప్పుడు అతనిని ప్రేమించాడు, అతని స్వస్థత కొరకు ప్రయాసపడ్డాడు. అయితే ఇంకా చూస్తే ఆ కాలంలో ధనవంతులు వస్తువులను కొనుక్కుంటూ ఉంటారు, మనుషులను బానిసలుగా కొనుక్కుంటూ ఉంటారు. కానీ వారు యజమానులు కాబట్టి ఆ బానిసలుగా తీసుకున్నటువంటి ఆ వ్యక్తులు తీసుకుని వెళ్ళిపోయినటువంటి ఆ బానిసలుగా అమ్మబడినటువంటి వారు జీవితాంతము ఈ యొక్క యజమానులకు సేవ చేయాల్సి ఉంటూ ఉంది. అయితే ఈ యొక్క శతాధిపతి మాత్రము ఒక దాసుని విషయంలో ఎంతో శ్రద్ధ చూపి యేసయ్య చెప్పినటువంటి నిజమైనటువంటి పొరుగువాడుగా మారిపోయాడు. ఎంతో ప్రేమను చూపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఈ శతాధిపతిలో ఉన్నటువంటి లక్షణము, మంచి లక్షణం ఏంటి అంటే సమాధానం ఉంది. దేవుని పట్ల సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాడు. కాబట్టి ఇతని మనసులో కలవరము లేక సమాధానము, ధైర్యము ఇవి కలిగి ఉన్నాయి. ఇతడు దేవునితోనూ మనుషులతోనూ సమాధానము కలిగి ఆత్మలో ఏ కపటము లేనటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి అతడు తన స్నేహితులను యేసయ్య యొద్దకు పంపాడు. వారు అతని గురించి మంచి సాక్ష్యము పలికినట్టుగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూస్తే మంచితనము. దేవుని ఎరిగినటువంటి బిడ్డలు మంచితనము కలిగి ఉండాలి. అది శతాధిపతిలో ఉంది. అతని తోటి వారితో సమాధానంతోనే కాకుండా ఇంకా మంచితనం కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఈ శతాధిపతి. అనేకులకు మేలు చేయుట అనేటువంటి మంచి మనసు కలిగినటువంటి వాడు. అయితే అతని స్నేహితులు అతని గురించి యేసయ్యకు మంచివాడని చెప్పేసి సహాయం పొందటానికి యోగ్యుడు అని చెప్పేసి చెప్పడం కూడా మనము చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా చూస్తే విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం కదా. యేసయ్యని గురించి విన్నాడు, నిండు విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చి మేలు పొందుకున్నాడు. వినుట వలన విశ్వసించి దేవుడు సర్వశక్తిమంతుడని నమ్మాడు. ఇతని యొక్క విశ్వాసము చూసి యేసయ్యే ఆశ్చర్యపడ్డాడు. ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడో కదా. తర్వాత చూస్తే సాత్వికం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. 100 మంది సైనికులపై అధికారి అయినటువంటి ఈ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థితి కలిగినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో తనను తాను బహుగా తగ్గించుకున్నాడు. దీనత్వం కలిగి యేసయ్యను వేడుకుంటున్నాడు. అతనిని గురించి అందరూ చాలా మంచివాడు అనేటువంటి సాక్ష్యం పలికితే అతడు మాత్రమేమో నేను అందుకు తగినవాడను కాను అని చెప్పి తగ్గింపు స్వభావాన్ని అక్కడ చూపించాడు. దేవుని సన్నిధిలో తనను తాను ఏమిటో తెలుసుకుని కీర్తనాకారుడైనటువంటి దావీదు మహారాజు తన కీర్తనలో రాసినటువంటి విధముగా మనము చూస్తే 8వ కీర్తన 3-4 వచనాల్లో, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగచేసినటువంటి చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరుని దర్శించుటకు వాడేపాటివాడు. ఎంత గొప్ప వాక్యమో కదా.
ఆలోచించండి ప్రియులారా, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఎంతటి వారం అసలు, ఏ పాటి వారం అసలు మనం? కానీ దేవుడు నిజమైనటువంటి ప్రేమామయుడు, కరుణించేటువంటి దేవుడు కాబట్టి మనల్ని కరుణిస్తున్నాడు, కనికరిస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ఎంతో ప్రేమ చూపించి మనం పిలవగానే పలుకుతూ జవాబిస్తూ ఉన్నాడు. ఇంకా చూస్తే లూకా సువార్త 15వ అధ్యాయము 19వ వచనంలో తప్పిపోయినటువంటి కుమారుడు ఏ రీతిగా తండ్రి యొద్దకు వచ్చి ఇక మీదట నేను నీ కుమారుడని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను అని పశ్చాత్తాపపడ్డాడో, అదే రీతిగా దేవాలయంలో సుంకరి ఏమని ప్రార్థించాడు? దేవా, పాపినైనటువంటి నన్ను కరుణించుమని వేడుకుంటున్నటువంటి ఆ తగ్గింపు స్వభావం చూపాడు. దేవుని సన్నిధిలో తానేమిటో ఎరిగినప్పుడు లోకములో తనను అందరూ గొప్ప వ్యక్తిగా మెచ్చుకున్నప్పటికీ దేవుని దృష్టిలో తానేమిటో తెలుసుకుని అతిశయపడక తనను తాను తగ్గించుకుని యేసయ్య తన ఇంటిని దర్శించుటకు యోగిని కానని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఇటువంటి తగ్గింపు స్వభావము ఇంకా జ్ఞానం కలిగినటువంటి శతాధిపతి యొక్క వ్యక్తిత్వాన్ని, విశ్వాసాన్ని చూచి యేసు ప్రభువారే అతనిని గొప్ప విశ్వాసిగా ప్రశంసించారు. మరి నీ విశ్వాసం గురించి ఏ రీతిగా నీవు మనుషుల దగ్గరను దేవుని దగ్గరను సాక్ష్యం పొందుకున్నావు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ రోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా శతాధిపతి వలె తగ్గింపు స్వభావం కలిగి మంచి విశ్వాసం కలిగి జీవించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మరి శతాధిపతి అయితే తండ్రి ఎంతో తగ్గింపుతో ఎంతో విశ్వాసముతో నీ యొద్దకు వచ్చి ప్రభువా నీ యొక్క సాక్ష్యాన్ని పొందుకున్నాడు ప్రభువా. నీ చేతనే తండ్రి ఎంతో గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు తండ్రి. అలాగే ఈ వాక్యం విన్నటువంటి మేమందరము, అలాగే విన్న బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, నీ చేత గొప్ప సాక్ష్యాన్ని మేమందరము పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.